రియల్‌గా? అంటే తను బయట కూడా కొంచెం
లేదు. చాలా కామ్ అబ్బాయి.
హ్మ్.
చాలా కామ్. మంచిగుంటాడు. ఆహ్, వైబ్ నచ్చిన వాళ్ళు మన వాళ్ళు వైబ్ అంటే కొంచెం యాక్టివ్ అవుతాడు. లేకపోతే సైలెంట్‌గా ఉంటాడు.
హ్మ్.
నేను కొంచెం ఎలా అంటే కొంచెం లైక్ యాక్టివ్‌గా ఉంటా. నన్ను చూసి కొంచెం కొంచెం చేంజ్ చేసుకుంటాడు. వాడు చెప్తాడు.
హ్మ్.
ఈ రీసెంట్‌గా ఈ ఇన్‌ఫ్లుయెన్సర్స్ మీటింగ్ ఉంటది. మీటప్.
హ్మ్.
అక్కడ నేను కొంచెం ఫ్రీ అయ్యండిరా అని. అది కూడా బిగ్ బాస్‌కి వెళ్ళి ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు.
హ్మ్.
అలా.
ఓకే.
ఎక్కువగా మాట్లాడడు.
హ్మ్.
సో, అక్కడ కూడా ఎవరు స్టాండ్ తీసుకోవట్లేదు వాడి కోసం.
యాహ్! అది కొంచెం చాలామంది
సో, ఆహ్, చాలా అంటే గేమ్స్ ఆడినప్పుడు గానీ ఎవరు కూడా సపోర్ట్ చేయట్లేదు. హ్మ్. సో, రీతు కొంచెం సపోర్ట్‌గా స్టాండ్ తీసుకుంది.
అండ్ కానీ పవన్‌కి, రేవతికి మధ్యలో ఒక చిన్న లవ్ ట్రాక్ కూడా నడుస్తుంది అని చాలామంది అంటున్నారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
లేదు, వాళ్ళు ఒక ఫ్రెండ్‌షిప్ బాండ్. ఒకళ్ళు ఒకళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు. ఎందుకంటే అంతే ఒకళ్ళు ఒకళ్ళు సపోర్ట్ చేసుకుంటున్నారు అంతే.
హ్మ్.
అది లవ్ ట్రాక్ అలాంటివి ఏం కాదు.
సో, అప్లై చేయమని మిమ్మల్ని అడిగినప్పుడు మీరిద్దరూ అప్లై చేయలేదు. ఇప్పుడు పవన్ వెళ్ళి అంత బాగా గేమ్ ఆడుతున్నాడు.
హ్మ్.
అండ్ చాలా మందికి ఇప్పుడు పవన్ అంటే ఎవరు అనేది ఇన్‌ఫ్లుయెన్సర్‌గా కంటే కూడా ఆహ్, డబుల్ కాదు ట్రిపుల్ అనుకోవచ్చా?
బిగ్ బాస్.
లేకపోతే ఒక ఫైవ్ టైమ్స్, టెన్ టైమ్స్ ఎక్కువ తెలిసింది పవన్ అంటే ఎవరు అని చెప్పేసి.
హ్మ్.
సో, ఇప్పుడెప్పుడైనా మీకు అనిపిస్తుందా? అరే! మనం కూడా అప్లై చేసుంటే మనం కూడా వెళ్తే బావుండేది అని చెప్పేసి ఎప్పుడైనా అనుకున్నారా?
లేదు లేదు. ఆహ్, నేను నెక్స్ట్ ఇయర్‌కి ట్రై చేస్తానని చెప్పా వాడికి.
ఓకే.
ఈ సీజన్‌కి ఇంక సరిపోదు నాకు.
హ్మ్.
ఇంకా సపోర్ట్ చేసేవాళ్ళు ఉంటారా? ఉండరా? ఇప్పుడు వెళ్ళడం కాదు.
హ్మ్.
వెళ్ళిన తర్వాత నా ఫాలోవర్స్ నన్ను సపోర్ట్ చేస్తారా? చేయరా?
హ్మ్.
అది కాదు. స్టార్టింగ్‌లో అయితే ఆహ్, పవన్ గాడికి మా ట్రయో ఫాలోవర్స్ ఉన్నారు కదా! ఇంకేంటి ప్రాబ్లమ్ లేదనుకున్నా. మొత్తం రివర్స్ కొట్టింది. నా లేదు మీ వోడు సైలెంట్‌గా ఉంటున్నాడు. ఏం ఆడట్లేదు అన్న వాళ్ళే మీ వోడు తోపులాగా ఆడుతున్నాడు అంటుంటే హ్మ్.
హ్మ్. హ్మ్. <chuckles> మేము కూడా చాలా సార్లు బిగినింగ్‌లో అనుకున్నాము.
అంటుంది. హ్మ్.
అమ్మో! ఈ అమ్మాయి లేకపోతే పవన్ కష్టమేనేమో అని చెప్పేసి.
హ్మ్.
కానీ ఎప్పుడైతే పవన్ నోరు తెరవడం స్టార్ట్ చేసి గట్టిగా మాట్లాడడం స్టార్ట్ చేసాడో, సో, పవన్ కూడా ఒక స్టాండ్ మీద ఉన్నాడు. Now he is doing good అని చెప్పేసి గేమ్ బాగా ఆడుతున్నాడు అని అర్థమైంది. బిగినింగ్‌లో పవన్ అనేసరికి కొంచెం చాలా మందికి ఒక చిన్న నెగెటివ్ ఉండింది. చాలా స్లో ఉన్నాడు అది ఇదని.
నేను చాలా టైమ్స్ చెప్పా. మీరిప్పుడు నచ్చకపోవచ్చు. కానీ ఏదో ఒకరోజు నచ్చేస్తాడు అని చెప్పాను. అదే జరిగింది.
హ్మ్.
ఎవరెవరైతే మా వోడి కోసం అన్నారో వాళ్ళందరూ కూడా మీ వోడు ఏం ఇరగదీస్తున్నాడు గేమ్స్.
హ్మ్.
ఒక్కొక్కరిని ఇద్దరిని ఇద్దరు పట్టుకోవడం ఏంటి అంత హోల్డ్ చేసుకొని మీ వోడు గ్రేట్ అన్నట్టు చెప్తున్నారు.
యాహ్! ఎలా తనకి అసలు నిజంగానే పవన్‌ని ఒక విషయంలో మాత్రం ఎవ్వరు కొట్టలేరనిపిస్తుంది.
హ్మ్.
లైక్ అంటే ఫిట్‌నెస్. ఆ గేమ్స్ ఆడే ఫిజికల్ టాస్క్‌లో అసలు పవన్ తప్ప ఫిజికల్ టాస్క్‌లో బిగ్ బాస్ హౌస్‌లో అంత బాగా ఆడగలిగే వాళ్ళు ఎవరూ లేరు.
ఫిజికల్ టాస్క్‌లో గానీ లేదు.
ఆహ్, ఎలా పవన్ అంటే బిగినింగ్ నుంచి ఆ ఎనర్జీ ఎలాగా?
నాకు తెలియదు. ఆహ్, మా వోడంత స్ట్రాంగ్ నాకు తెలియదు.
హ్మ్.
నా వస్తే ఏం చేస్తాడు? నేను రీల్ డాన్స్ స్టెప్స్ చెప్తే ఫాలో అవుతాడు. రీల్స్ చేస్తాం, ప్రమోషన్స్‌కి వెళ్తాం. నేను కామెడీ చేస్తాను నవ్వడం, ఫన్నీ చేయడం.
హ్మ్.
ఇదే జరిగింది కదా!
హ్మ్. హ్మ్.
కానీ వాడు లెగ్ మేము గేమ్స్ అన్నప్పుడు లగ్ హిట్టింగ్ ఇస్తాడు, లైక్ ఫైటర్ లాగా, చాలా స్ట్రాంగ్గా తగిలేది అని ఒక్క ఓకే మనోడు కొంచెం స్ట్రాంగే అనుకున్నా.
హ్మ్. హ్మ్. ఓకే.
కానీ ఇద్దరిని పట్టుకొని గేమ్స్లో నాకు వాటర్ వాటర్ ఉంటుంది అనమాట, క్లోజ్ చేసుకుని ఇలా ఉండాలి.
హ్మ్. హ్మ్.
అది చాలా అవర్స్ ఉన్నాడు.
హ్మ్.
ఒక్కరు కూడా ఏ హౌస్ మేట్ కూడా సపోర్ట్ చేయలే.
హ్మ్.
అక్కడ బాధ అనిపించింది. చాలా ఉన్నాయి.
హ్మ్.
కానీ ఒకటి కప్పు కొట్టినా కొట్టకపోయినా బయటకు వచ్చాక మోస్ట్లీ ఎక్కువ లైఫ్ ఉండేది పవన్ గడికి అనిపించింది.
హ్మ్.
అక్కడ ఎన్నో ఫేస్ చేసినవాడు బయటకు వచ్చాక చాలా ఫేస్ చేయగలడు అనిపించింది.
హ్మ్. <chuckles> సో, మొత్తానికి మీ ఫ్రెండ్ గురించి మీకు తెలియని విషయం, మనకు బాగా తెలిసిన మనిషిలో కూడా మనకు తెలియని మరో మనిషి ఉన్నట్టు, మీతో ఎప్పుడు తిరిగే పవన్ గురించి మీకు తెలియని విషయాలన్నీ బిగ్ బాస్‌కి వెళ్ళడం వల్ల తెలిసాయంటారు.
బయట ఎలా ఉన్నాడో లోపల అలానే ఉన్నాడు. ఓ ఈ ఒక్క విషయం. సో మాతో ఎప్పుడూ ఫిజికల్ టాస్క్ లాంటి మాకేం రాలేదు కదా.
హ్మ్. ఫిట్‌నెస్. హ్మ్.
ఎలా అంటే ఇచ్చేస్తాడు. మేము దానివి మేము ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వ్లాగ్స్ చేసేవాళ్ళం.
హ్మ్.
ఏ దాన్ని ఏమంటారు, కొంచెం స్పైసీగా ఉంటుంది, అది తినాలి. అండ్ మిరపకాయలు కానీ అలాంటి గేమ్ ఆడాం.
హ్మ్.
గేమ్ ఆడితే నేనేం చేస్తాను, ఎస్కేప్ అయ్యేలా చూస్తా. గేమ్ ఆడుతా కానీ ఎస్కేప్ అయ్యేలా చూస్తా. వాడు నిజంగా తినేసేవాడు.
హ్మ్.
అంటే గేమ్ అంటే ఆడితే చాలు కొంచెం ఎఫర్ట్స్ పెట్టేస్తాడు మనోడు.
హ్మ్.
నేను నవ్వుతా నాడు చూసి, ఎందుకురా ఇది యూట్యూబ్ యూట్యూబ్ వీడియో కదా అంటే. తర్వాత అర్థమైంది బిగ్ బాస్కి వెళ్ళాక, అన్న హేయ్ అన్నట్టుంది.
<laughs> సో, మొత్తానికి పవన్ గారు టాప్ ఫైవ్‌లో కంపల్సరీగా ఒక కంటెస్టెంట్‌గా ఉంటారు కాబట్టి, so you are very happy about him అన్నమాట.
ఓకే, ఇప్పుడు బయటకు వచ్చాక మాతోని ఎలా ఉంటాడా అని చూస్తున్నాను.
<laughs> హ్మ్.
కానీ అబ్బాయి అంతే అలానే ఉంటాడు.
హ్మ్.
నేను బిగ్ బాస్కి వెళ్ళేసి వచ్చాను కదా అలా ఏం ఉండదు, చాలా డౌన్ టు ఎర్త్ అబ్బాయి.
హ్మ్. ఓకే. అండ్ పవన్ పేరెంట్స్ ఏమంటున్నారు? మీరు మేబీ టచ్‌లో ఉండుంటారు రెగ్యులర్‌గా.
వాళ్ళ బ్రదర్తో టచ్లో ఉన్నా కానీ వాళ్ళ పేరెంట్స్తో ఇంకా మాట్లాడలేదు.
హ్మ్. ఓకే. రైట్. సో, అండ్ మీ గురించి చెప్పండి. సో, నెక్స్ట్ సీజన్‌కి ఆహ్, మీరు వెళ్తున్నారు అని చెప్పేసి నాకు జగదీష్ గారు కూడా చెప్పారు మొన్న.
అవునా?
యాహ్! ఆహ్, నే నేను అడిగాను ఎవరు వెళ్తున్నారు నెక్స్ట్ సీజన్‌కి మీ మీ ఇద్దరిలోంచి అన్న. ఆహ్, ఫస్ట్ అయితే గిరీష్ వెళ్తాడండి. ఆ తర్వాత నేను చూస్తాను అని చెప్పేసి చెప్పారు. He is very confident about you.
నేను సీజన్ టెన్ ముందే ఫిక్స్ అయ్యా, టెన్ని మీద వెళ్దామా, ఈ వన్ ఇయర్లో కొంచెం ఇంకొంచెం తెచ్చుకుందాం, పెంచుకొని
ఫాలోవర్స్‌ని పెంచుకొని, కొంచెం జెన్యూన్‌గా సపోర్ట్‌ని తీసుకొని సో హ్మ్.
వెళ్దాం అనుకున్నా. కానీ అంతకుముందు మావాడు వెళ్ళాడు కాబట్టి వాడు వచ్చి ఇన్పుట్స్ కొంచెం చెప్తే ఏంది సంగతి, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా ఏంది అని చెప్తే వినాలి.
<chuckles> హ్మ్. బట్ ఏదైనా గానీ బిగ్ బాస్‌ని అందరూ తిడతారు. కానీ బిగ్ బాస్ అందరూ చూస్తారు. బిగ్ బాస్ నుంచి వచ్చే ఫేమ్‌ని అందరూ ఎంజాయ్ చేస్తారు. At the same time Bigg Boss house నుంచి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఒక రేంజ్‌లో చూస్తారు.
నిజం నిజమే.
ఇదైతే నిజం. <chuckles>
నాకు ముగ్గురికి ముగ్గురికి బాగా బయటికి వెళ్తే వీళ్ళు డ్రైవ్ వీడియోస్ చేస్తారు కదా ఉండేది. ఈ మధ్య ఎలా అంటే ఏ demon pawan ఫ్రెండ్ కదా అని అంటున్నారు.
హ్మ్. <chuckles> ఓకే.
అది బాగుంది, ఆ ఫీల్ బాగుంది.
యాహ్! అండ్ మీ గురించి చెప్పండి. సో, ఎక్కడో శ్రీకాకుళం పక్కన పలాస అనే ఊర్లో పుట్టారు. పలాసలో జీడిపప్పు బావుంటది కదా!
సూపర్ ఉంటుంది.
హ్మ్. మీరొక్కళ్ళే తినకపోతే మరొచ్చేటప్పుడు మాకు కూడా తెచ్చుండాల్సింది కదా!
తీసుకొస్తా, మా అమ్మ వాళ్ళు తీసుకొచ్చారు.
ఓకే. <chuckles> సో ఎప్పుడు మీ ఫ్లాట్లో క్యారీ చేస్తూ ఉంటారా జీడిపప్పు?
యా, క్యారీ చేయడమే, తినింది ఏం లేదు, మా ఫ్రెండ్స్ వచ్చి తింటారు.
ఓకే, మీరు మేబీ చిన్నప్పటి నుంచి మీకు అలవాటు అయిపోయి ఉంటుంది.
లేదు, నాకు హెల్తీ ఫుడ్ మీద ఎక్కువ వెళ్ళ.
అవునా? బేసిక్గా పలాస అనేసరికి ఫస్ట్ ప్రతి ఒక్క
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.